నా పేరు సంతోష్ కుమార్, మాది కల్వకుర్తి మండలం వెంకటాపూర్ గ్రామము. నేను కల్వకుర్తి మండల సేవాదల్ ప్రెసిడెంట్గా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పనిచేస్తున్నాను గత పది సంవత్సరాలుగా. ప్రస్తుతం మా వెంకటాపూర్ గ్రామంలో ఎస్సీ మహిళా రిజర్వేషన్ వచ్చింది. ఆ రిజర్వేషన్ వచ్చినందుకు ఐతపాక సంతోష్ ఐతపాక అనితా సంతోష్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున కల్వకుర్తి నియోజకవర్గ కల్వకుర్తి నియోజకవర్గ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి పూర్తి సహాయ సహకారాలతో కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వము ఎక్కడ రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఎక్కడ ఇవ్వలేదు. మేము వచ్చిన రెండు సంవత్సరాలలో వెంకటాపూర్ గ్రామంలో ఐదు ఇండ్లు మంజూరు చేయించి ఒక ఇల్లు స్లాబ్ అయిపోవడం జరిగింది. మిగతా నాలుగు స్లాబ్ దశలో ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వానికి డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అని ఏ ఒక్కరికి ఇవ్వలేదు. పది సంవత్సరాలలో ఏ ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు వంద వరకు వెంకటాపూర్ గ్రామంలో మంజూరు చేయడం జరిగింది. రెండు లక్షల లోపు రుణమాఫీని చాలామందికి ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెంకటాపూర్ గ్రామంలో జరిగినవి అని నేను తెలియజేస్తున్నాను. మాకు వెంకటాపూర్ గ్రామంకి తన్నికల్ నుంచి వెంకటాపూర్ గ్రామానికి బీటీ రోడ్డు మంజూరు మంజూరు తుది దశలో ఉందని వెంకటాపూర్ గ్రామ ప్రజానికానికి తెలియజేస్తున్నాను. వెంకటాపూర్ గ్రామంలో ప్రధాన సమస్య మోరీల సమస్య ఉన్నది. మురికి కాలువను అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి రూపు మాపుతానని వెంకటాపూర్ గ్రామ ప్రజానికానికి మీ ద్వారా తెలియజేస్తున్నాను. వెంకటాపూర్ గ్రామ అభివృద్ధికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి వెంకటాపూర్ గ్రామ ప్రజలకు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటానని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటానని మీ ద్వారా మీ స్టార్ ప్రెస్ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ నాకు మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాను.